ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాసినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మొదలైంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదకొండు నిమిషాలకి మొదలైంది. ఈరోజు తిథి చైత్రమాస శుక్లపక్ష నవమి రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి దశమి తిథి. ఈరోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. ఈరోజు యోగం సుకర్మ యోగం రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి ధృతి యోగం. ఈరోజు కరణం బాలవకరణం పగలు ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగంటకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం సాయంకాలం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
శ్రీరామనవమి, చైత్రశుక్ల నవమి చాలా విశేషమైనటువంటి ఆదివారంతో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర వైశ్వానర దేవతలకి అధిపతి అయినటువంటి అగ్నిలీలమైనటువంటి ఆదివారంతో ఈ యొక్క శ్రీరామనవమి మహాపర్వదినం రావడం మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్య ఫలితం. ఈ యొక్క శ్రీరామచంద్రుడి యొక్క జన్మదినం, అలాగే శ్రీరామ జన్మ జన్మదిన మహోత్సవ అనంతరం కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ముహూర్తానికి ప్రతీకైనటువంటి ఈ శ్రీరామనవమి నాడు ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారైనటువంటి సీతామహాలక్ష్మిని, ఆ యొక్క నారాయణ స్వరూపమైనటువంటి ఈ యొక్క రాముల వారు వివాహం చేసుకుంటూ లోక కళ్యాణార్థం ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అనేటువంటి ఆ యొక్క ప్రమాణాలకి ఆది దంపతులై అందరికీ కూడా ఆదర్శవంతమైనటువంటి చాలా శుభతరుణమైనటువంటి దాంపత్య జీవితానికి, మనిషి యొక్క మానవ ధర్మ మనుగడకి ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క దేవతామూర్తులకి వార్షిక కళ్యాణ మహోత్సవం చేసుకోవడమే కాకుండా ప్రతి నిత్యము కూడా రామనామ స్మరణ అనేది జరుపుకుంటే మన యొక్క జీవితంలో అగ్నితత్వ, వాయుతత్వ, భూతత్వ, ఆకాశతత్వ వా అన్ని రకాలైనటువంటి తత్వములతో కూడిన పంచభూతాత్మకమైనటువంటి పరిస్థితులన్నీ సమకాలీన స్థితుల్లో ఉంటాయి అని అనడానికి ఈ యొక్క శ్రీరామనవమి పండగ చాలా విశేషం. వివాహ సంబంధానికి, వివాహ అనంతరం జరిగే దాంపత్యానికి సీతారాములు మనకి ఎప్పుడూ ఆదర్శప్రాయమే. వివాహ వ్యవస్థే సీతారాముల యొక్క కళ్యాణానికి నిర్వచనం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి రాసుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదమైనటువంటి ఈ యొక్క మేషరాశి వారికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏలినాటి శని మొదలైంది మేషరాశి వారికి. రాముల వారి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. మేషరాశి వారందరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ మంత్రాన్ని అధికంగా చదువుకోవాలి. ప్రతి ఒక్క మేషరాశి వారు ఈరోజు రాముల వారి కళ్యాణంలో పాల్గొనండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా సౌమ్యతరమైనటువంటి జీవితానికి నాంది పలికేటువంటి సందర్భాలు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శ్రీరామనవమి తర్వాత వస్తున్నాయి. ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ఆచితూచి అడుగు వెయ్యాలి. ఎందుకంటే మే పదిహేనో తారీఖు వరకు ఆ రాశిచక్రంలో ఉన్నటువంటి గురుడి యొక్క కదలిక మిమ్మల్ని కొంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా తర్వాత గురుబలం పెరుగుతుంది వృషభ రాశి వారికి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మీ రాశి మీద ఖచ్చితమైనటువంటి దశమ ఏకాదశ పరిస్థితులు, అంటే దశమ కేంద్రమైనటువంటి కుంభరాశి యొక్క స్థితి, ఏకాదశ స్థానమైనటువంటి మీనరాశి స్థితి వృషభ రాశి వారి మీద ఎక్కువగా ఉండేటువంటి రోజులు వచ్చాయి. అందువల్ల భాగ్య దశమ స్థానాధిపతి ఏకాదశంలో ఉండి ఆ యొక్క భాగ్య ఏకాదశ స్థానాధిపతి యొక్క దృష్టి మీ రాశి మీద ఉండడం, అంటే భాగ్య ఏకాదశ స్థానాధిపతి శని భగవానుడి యొక్క తృతీయ దృష్టి మీ రాశి మీద ఉంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఉండండి. ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని పునః పునః పరిశీలన చేసుకుని వ్యవహారం చేయండి. దిగ్విజయమైనటువంటి యోగవంతమైన శోభాయాత్ర వృషభ రాశి వారు చేయబోతున్నారు ఈ యొక్క సంవత్సరంలో. అన్నింటా శ్రీరామచంద్రస్వామి వారి కళ్యాణంలో సేవ చేసుకుని అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి చక్కనైనటువంటి దక్షిణ తాంబూలాదులు ఇచ్చుకోండి. వృషభ రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మిథున రాశి వారికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి చాలా చాలా విశిష్టమైన శుభతరుణంలో ఉన్నటువంటి కాలం ఉపక్రమించింది. మంచి రోజులు వచ్చాయి. ఈ శ్రీరామనవమి నుండి మీ యొక్క జీవితంలో సెకండ్ వాల్యూమ్ అనేది, సెకండ్ వెర్షన్ అనేది మొదలైందనే చెప్పాలి. చాలామంది మిథున రాశి జాతకుల్లో నలభై ఐదేళ్లు పైబడిన వాళ్ళందరికీ మంచి రోజులు ఉన్నట్టే. ఎందుకంటే మిథున రాశి వారు చాలా కాలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మానసికంగా, శారీరకంగా, లౌకికంగా, సామాజికంగా ఇబ్బందులు పడుతున్న వీరికి ఇక మంచి రోజులు చక్కగా వచ్చాయి. కాబట్టి మిథున రాశి వారు ఈరోజు శ్రీరామనవమి కళ్యాణానికి వెళ్ళండి. చక్కగా అక్కడ ఉన్న పండితులకి దక్షిణ తాంబూలాదులు ఇచ్చుకుని చక్కగా స్వామివారి యొక్క తలంబ్రాలను శిరస్సు మీద వేసుకుని ఆ పండితుల ఆశీర్వచనం తీసుకోండి. మిథున రాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి ఎదురు దెబ్బలు అనుకోకుండా తగులుతాయి. వీరికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి రాశిచక్రంలో ఉన్నటువంటి కుజుడి మీద పడడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు, గురుమంగళ యోగంలో ఉన్నటువంటి సమస్యలు అధికంగా ఉంటాయి. అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు, అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు, కానీ ధన విషయం దగ్గరికి వచ్చేటప్పటికి దూరంగా ఉంటారు. సమయానికి ధనం అందకుండా కర్కాటక రాశి వారికి కొన్ని ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా ప్రతి విషయంలోని ఆచితూచి ధన విషయంలో అడుగు వేయాలి, లేకపోతే కొన్ని రోజులు ఇబ్బందులు తప్పవు. అందువల్ల శ్రీరామనవమి పండగ రోజుని స్వామివారికి చక్కనైనటువంటి ఆ యొక్క తులసి అర్చన అనేది చేసుకుని చక్కగా కళ్యాణంలో పాల్గొని బ్రాహ్మణ పండితుల యొక్క ఆశీర్వచనం తీసుకుని వారికి దక్షిణ తాంబూలాదులు ఇవ్వండి. మీకు అన్నీ శుభం జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి మొట్టమొదట శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అష్టమ స్థానంలో శని యొక్క ప్రభావ తీవ్రత ఈ శ్రీరామనవమి నుండి కొన్ని ఇబ్బందులు కలగజేస్తున్నప్పుడు మాట్లాడేటువంటి మాట చాలా పొదుపుగా మాట్లాడడం నేర్చుకోవాలి. స్వతహాగా సింహరాశి వారు ఉన్నది ఉన్నట్టుగా పట్టుదలగా నిక్కచ్చిగా ఇంక ఎక్కడ తడబాటు లేకుండా అవతల వాళ్ళు ఎంతటి వారైనా సరే సమాధానం ఇవ్వగల సమర్థులు, ఎటువంటి పనినైనా కష్టతరమైన పనినైనా సాధించగల సమర్థత అధికంగా ఉన్న ఏకైక రాశి సింహరాశి వారు మాత్రమే. అటువంటి సింహరాశి వారికి ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చిన అష్టమ శని మళ్ళీ ముప్పై ఏళ్ల తర్వాత ఈ అష్టమ శని ప్రభావం అంటే ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరాల్లో ఉన్నటువంటి స్థితి మళ్ళీ ఈరోజు ఈ యొక్క శ్రీరామనవమి నుండి ఉంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి మాటని ఆలోచించి మాట్లాడి ఆలోచించి నిర్ణయం తీసుకున్న తర్వాత మీ నిర్ణయాన్ని బహిర్గతం చేయాలి. శ్రీరామనవమి స్వామివారికి పానకం, చనివిడి, వడపప్పు ఖచ్చితంగా స్వామివారికి నివేదన చేస్తూ రాముల వారి కళ్యాణాన్ని చూడండి. ఆ యొక్క తలంబ్రాలని, ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని పొంది బ్రాహ్మణ పండితులకి చక్కగా స్వయంపాక దక్షిణ తాంబూలాదులు ఇవ్వండి. స్వామి అనుగ్రహం, శ్రీరామచంద్రుడి యొక్క ఉపాసనా క్రమాన్ని ఈ రోజు నుండి మొదలుపెట్టండి. ఒక సుందరాకాండ పారాయణం కానీ, రామాయణ కావ్యాన్ని పారాయణ చేయడం కానీ, రాముల వారి అష్టోత్తరం చదువుకోవడం కానీ ఈ రోజు నుండి రెండున్నర సంవత్సరాలు అష్టమ శని ఉన్నంతకాలం సింహరాశి వారు రామా శ్రీరామచంద్ర ఉపాసన ఖచ్చితంగా చేయండి. అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి షడశీతి దోషం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రోజు నుండి. అంటే ఏడవ ఇంట శని తన యొక్క వర్గస్థితిలో లేనటువంటి ఇంట్లో ఉన్నప్పుడు జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు కన్యారాశి వారికి ఉన్నది. అందువల్ల ఈ యొక్క ప్రతి పరిస్థితిని కూడా జాగ్రత్త వహిస్తూ ఉండాలి కన్యారాశి వారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏకాదశ స్థానంలో చంద్రకుజులు ఈరోజు అద్భుత విజయాన్ని ఇవ్వబోతున్నారు. అందువల్ల ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇక్కడ కుజుడు, చంద్రుడు, గురుడు యోగవంతంగా ఉంటే ఈ యొక్క రాశిచక్రంలో కేతువు యోగాన్ని నూటికి యాభై శాతం హరించి వేస్తోంది. అందువల్ల జాగ్రత్త అనేది ఖచ్చితంగా కన్యారాశి వారు చేసుకుంటూ మరి శ్రీరామనవమి శుభాకాంక్షలు కన్యారాశి వారికి చెబుతున్నాం. ఈ యొక్క శ్రీరామనవమి నాడు రాముల వారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్క కన్యారాశి వారు కూడా కళ్యాణానికి తప్పనిసరిగా వెళ్ళి అక్కడ ఆ యొక్క పండితోత్తములకి, ఆ కళ్యాణం చేసిన పండితులకి చక్కగా స్వయంపాకం దక్షిణ వస్త్రద్వయ తాంబూల సత్కార్యములు చేకూర్చి మీ యొక్క జీవితంలో సంసారంలో ఎటువంటి కష్టాలు లేకుండా ఉండాలని రామచంద్రస్వామి వారికి నమస్కారం చేసుకుంటూ తొందరలోనే ఒక పెద్ద భారీ శుభవార్త వినబోతున్న కన్యారాశి వారికి శ్రీరామచంద్రుడు అనుగ్రహిస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి వారికి గ్రహస్థితి అద్భుతంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెడుతున్నా కూడా విజయాన్ని ఇస్తూ ఉన్నటువంటి సందర్భం ఈ యొక్క శ్రీరామనవమి మహాపండగ సందర్భంగా ఉన్నది. ముఖ్యంగా తులారాశి వారికి ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ తులారాశి వారికి శత్రువుల మీద విజయం వచ్చేటువంటి అవకాశం ఈ యొక్క శ్రీరామనవమి నాడు అధికంగా ఉంటుంది. మీ మాట చెల్లుబడి అవుతుంది. అన్నింట శుభదాయకమైన ధనలాభం అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా తులారాశి వారు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎందుకంటే కుజుడు మీ రాశి మీద తన యొక్క చతుర్థ దృష్టి చూస్తున్నారు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఉండడం వల్ల ప్రతి పని కూడా తొందరగా అవుతుంది. అనవసర విషయాల్లో వాదోపవాదాల్లో జోక్యం చేసుకోకుండా ఉండగలిగితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. శ్రీరామనవమి కళ్యాణానికి తప్పనిసరిగా వెళ్ళి స్వామివారికి పానకం, చనివిడి, వడపప్పు అలాగే ప్రసాదం నివేదన చేయండి. మీకు అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ముందుగా శ్రీరామనవమి మహాపర్వదిన శుభాకాంక్షలు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో శని ఉండడం వల్ల మీ పిల్లల యొక్క అభివృద్ధికి చాలామంది దృష్టి పడుతుంది. చాలా జాగ్రత్తగా వినండి. వృశ్చిక రాశి వారికి మీ యొక్క సంతానం మీద అధికమైనటువంటి జన దృష్టి పడుతుంది. వారు పది మంది మంచి కోరేటువంటి మనస్తత్వం ఉన్న రాశి కాబట్టి వారికి ఇప్పుడు గ్రహస్థితి కొంచెం పరీక్ష పెడుతోంది ఈ సంవత్సరం. అందువల్ల జాగ్రత్త వహిస్తూ వృశ్చిక రాశి వారందరికీ కూడా గురుబలం ఉన్నది. అందువల్ల భాగ్యాధిపతి భాగ్యస్థానంలోనే ఉన్నారు కాబట్టి శ్రీరామచంద్రస్వామి అనుగ్రహానికి కృపకు పాత్రలయ్యేలా కళ్యాణానికి వెళ్ళండి. మీకు అంతా శుభం జరుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ మంత్రాన్ని అధికంగా చదవండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా అష్టమంలో చంద్రమంగళ దోషం. ఇక్కడ రాశ్యాది చంద్రలగ్న వశాత్తు అష్టమ స్థానంలో చంద్రుడు అలాగే కుజుడు ఉన్నారు. అయితే ఈ అష్టమ స్థానంలో చంద్రమంగళం ఉండి అర్ధాష్టమంలో శని రాహువులు, రవి అలాగే ఆరో ఇంట గురుడు ఉన్నటువంటి స్థితిలో వీళ్ళని కాపాడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే సాక్షాత్తు బుధ శుక్ర కేతువులు వీళ్ళని కాపాడుతున్నారు. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొన్ని కొన్ని పనులు ఆటంకాలు వస్తాయి. ఆ యొక్క అష్టమ చంద్రమంగళ యోగం వల్ల కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కానీ చతుర్థ భావంలో ఉన్నటువంటి ఆ యొక్క శుక్ర బుధులు అలాగే వీరిని చూస్తున్నటువంటి దశమ కేంద్ర కేతువు ఈ యొక్క సమస్యల్ని పటాపంచలు చేసి వీరి జోలికి సమస్య రాకుండా చేస్తున్నాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టిన మకర రాశి వారికి ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఎందుకంటే ఇక్కడ మకర రాశి వారికి గురుబలం ఉంది, శనిబలం ఉంది. కానీ ఈరోజు సప్తమ స్థానంలో చంద్రబలం కూడా తోడైంది. అందువల్ల తిరుగులేని విజయావకాశాలు, అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే యోగం మకర రాశి వారికి ఈ ఆదివారం శ్రీరామనవమి నాడు ఉంది. రామచంద్రస్వామి వారి యొక్క ఆరాధన క్రమాన్ని అధికంగా చేసుకుంటూ కొద్దిగా ఆ స్వామివారి కళ్యాణం అయ్యేంత వరకు ఓర్పుగా ఉండడం వల్ల తృతీయ స్థానంలో ఉన్నటువంటి బుధుడు విపరీతమైనటువంటి మతిమరుపుని, ఆకలిని ఇస్తారు ఈరోజు. అందువల్ల జాగ్రత్తగా ఉపవాస దీక్ష చేస్తూ కళ్యాణం అయిన తర్వాత స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించండి. మకర రాశి వారికి తప్పనిసరిగా మీకు విజయ సాధన నూటికి తొంభై శాతం ఈరోజు అధికంగా ఉంది. అన్నింటా కూడా వస్తువుల్ని మర్చిపోకుండా జాగ్రత్తగా మీ యొక్క వస్తువుల్ని మీరు భద్రపరుచుకునే విధానాన్ని ఈరోజు ఎక్కువగా చేసుకుంటే ఆ వస్తువుల మీద పోగొట్టుకునేటువంటి దోషం మీకు వర్తించదు. జాగ్రత్త వహించండి. ఏలినాడు శని తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క శ్రీరామనవమి మీకు భారీ విజయాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సాక్షాత్తు ఉన్నటువంటి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కుంభరాశి వారికి ఈ శ్రీరామనవమి ఒక మహత్తర రాజకాల యోగాన్ని ఇవ్వబోతోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్యం భాస్కరాది చేత్ అన్నట్టుగా ఆ యొక్క సూర్యనారాయణమూర్తి ఆరాధన కూడా అధికంగా చేయవలసింది కుంభరాశి వారు ఈరోజు. అందువల్ల ఈ శ్రీరామనవమి మహాపర్వదినం సందర్భంగా కుంభరాశి వారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా స్వామివారి కళ్యాణానికి వెళ్ళి స్వామివారి యొక్క కళ్యాణాన్ని పూర్తిగా చూసుకుని చక్కగా మీకున్నటువంటి ఏలినాటి శని తృతీయ భాగం ఇంకొక రెండున్నర ఏళ్ళు ఉంది. ఆ యొక్క రెండున్నర ఏళ్లలో ఎటువంటి ఎదురు దెబ్బలు తగలకుండా ఉండాలని స్వామివారికి పానకం చనివిడి వడపప్పు మహానివేదన చేస్తూ స్వామివారి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలే రామసేవా దురంధర యోగ్యంలో ఉండి ఆ యొక్క రామమంత్రాన్ని అధికంగా జపం చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి శ్రీరామనవమి మహాపర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా విశేషమైనటువంటి పరిస్థితులు ఈ యొక్క మీనరాశి వారికి ఆకస్మిక ధనలాభయోగ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పెంపుదల పెరిగే విధంగా, తోటివారితో సన్నిహితం పెరిగే విధంగా ఉన్నటువంటి గ్రహస్థితి ఈ యొక్క మీనరాశి వారికి ఉన్నది.
ఈ శ్రీరామనవమి మీ మీనరాశి వారికి శుభాన్ని ఇస్తోంది. అన్నింటా మంచి జరుగుతుంది, బెంగపడద్దు. ఏలినాటి శని రాశిచక్రంలో ఉన్నప్పుడు పనులు ఒత్తిడి పెరుగుతాయి, ఆస్తి పెరుగుతుంది, స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. అందువల్ల మీనరాశి వారికి మంచి రోజులు ఉన్నాయని భావిస్తూ మీరు చేయవలసిందల్లా స్వామివారి కళ్యాణం ప్రత్యేకించి చక్కగా మీ చేతుల మీదుగా ప్రతి సేవ చేసుకుంటూ రాముల వారి మంత్రాన్ని జపం చేసుకుంటే ఖచ్చితంగా ఆ దోషాలన్నీ పోతాయి, అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా మేషరాశి లగాయతూ మీనరాశి వరకు ఉన్న ప్రతి రాశి వారికి కూడా శ్రీరామనవమి మహాపర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బ్రహ్మవాక్కు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క శ్రీరామనవమి మీ జీవితంలో కొత్త వెలుగు నింపాలని ఆశిస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. శ్రీరామచంద్రస్వామి వారి యొక్క మంత్రాన్ని ఎవరైతే చదువుతారో సాక్షాత్తు మనకున్నటువంటి పంచమహాపాతకాలన్నీ కూడా పోతాయి. రాముల వారి పెళ్లిలో వడపప్పు పెడతారు. వడ అంటే ఏమిటి? అసలు వడపప్పులో వడ అంటే ఏమిటి? చల్లదనం. ఈ వడపప్పుని ఎవరైతే నైవేద్యం పెడతారో వారి ఎప్పుడు వాళ్ళ మనస్సు చల్లగా ఉండి స్వామి దృష్టి, నారాయణ యొక్క దృష్టి అధికంగా పడడం వల్ల వారి జీవితం నిరంతరము అభివృద్ధి పథంలో పెడుతుంది. కాబట్టి వడపప్పుని ముద్గర శోభితంగా అక్కడ స్వామివారికి నైవేద్యం పెడతారు. పానకం, ఈ పానకం అనేది ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క శీతోష్ణ స్థితిని కల్పించాలి అంటే ఈ యొక్క ఎండ వేడిలో శరీరం అంతా కూడా ఎటువంటి వాత, పిత్త, కప, కపోద్భవ పైత్యాలకి, పైత్య రోగాలకి మా గురి కాకుండా ఉండడం కోసం బెల్లం పానకం అనేది నైవేద్యం పెట్టి దాంట్లో మిరియాలు, అల్లం, యాలక్కాయలు అన్నీ వేసినటువంటి ఆ గుడపానకాన్ని నివేదన చేయడం వల్ల, అది స్వీకరించడం వల్ల శరీరంలో వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే చనిమిడి, చనిమిడి అంటే గుడపిష్టము అంటారు. పిష్టము అంటే స్థిరంగా ఉండేది అని అర్థం. ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఎవరు స్థిరంగా ఉండాలి అంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి. ఆ స్థిరలక్ష్మి నివాసన అర్థం అందులో వేసేటువంటి బియ్యపిండి, బెల్లం కలిపినటువంటి మిశ్రమాన్ని ముద్ద చేసి స్వామికి నివేదన చేయడం వల్ల కడుపు చలవ అంటే ఆడపడుచులు, స్నేహితులు, అత్తగారు అందరూ కూడా ఎప్పుడు మనల్ని శతమానం భవతి అనే ఆశీర్వచనం చేసేటువంటి దీర్ఘ సుమంగళి ముత్తైదువుతనం రావడం కోసం చలివిడిని ఇంటి ఆడపడుచులకి తయారు చేసి ఇస్తారు. ఈ పచ్చి చలివిడిని నైవేద్యం పెట్టడం వల్ల, ఆ స్వామివారి నివేదన చేసిన తర్వాత కొద్దిగా స్వీకరించడం వల్ల జీర్ణ వ్యవస్థలో జీర్ణకోశ వ్యాధులన్నీ తొలగిపోతాయి. అందువల్ల ప్రతి నైవేద్యానికి మన యొక్క విజ్ఞాన శాస్త్రం తోడయ్యి ఇందులో ఉండేటువంటి నైవేద్యానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉండడం శ్రీరామనవమికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ రాముల వారి పెళ్ళికి ఊరంతా పెద్దలైన ఎందుకన్నారంటే స్వామివారి యొక్క ఆరాధనకి వర్ణక్రమం, కులక్రమం లేదు, మతక్రమం అంతకన్నా లేదు. ప్రతి మతం వారు, ప్రతి కులం వారు, ప్రతి ఒక్క జాతి కుల భేదాల రహితంగా స్వామివారి ఆరాధన చేసుకోవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ ఆ యొక్క రాముల వారికి వినిపించేలాగా ప్రతి చోట కళ్యాణం చేసుకుంటూ మనకి ఆనవాలు ఏమిటయ్యా అంటే భద్రాచలం కాబట్టి భద్రాద్రి ఆ యొక్క రాముల వారిని నమస్కారం చేసుకుంటూ మీరందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ అప్పులు తీరిపోవాలి, పరిస్థితులు చక్కబడాలి, వివాహాది శుభ కార్యక్రమాలు జరగాలని స్వామివారికి అందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ మీరందరూ సుభిక్షాన్ని కోరుకుంటూ అందరూ కూడా శ్రీరామనవమి పండగ సందర్భంగా మీరందరూ చక్కగా ఉండాలని మనసవాచ కోరుకుంటూ ఈ బ్రహ్మవాక్కు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి శుభం జరగాలని, అందా కూడా సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి.